జై భీమ్! జై భీమ్! మాల ఐక్యత! మాల ఐక్యత! మాల ఐక్యత! జై భీమ్! జై భీమ్! ఈరోజు మాల మహానాడుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగినది. దీన్ని మేము సవాల్ చేస్తూ భారత బంద్కు మేము పిలుపునిచ్చినాం. మరి మాల మాదిగ ఇటువంటి విడదీసేటటువంటి చర్యలు ప్రభుత్వాలు మానుకోవాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఒక్కసారి పునర్పరిశీలించాల్సిందిగా మేము కోరడమైనది. మరి విభజన వల్ల ఎంత నష్టపోతామనేటటువంటిది ఒక్కసారి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. మరి ఈరోజు అధికంగా ఉన్నటువంటి సంఖ్యాకులం మేము ఈరోజు అణగబడి తొక్కబడిన జాతి వాళ్ళు, ఇప్పుడు కూడా కుంగిపోయినటువంటి జాతిని ఇంకా విడదీయడం అన్యాయం. మరి సుప్రీంకోర్టు కూడా పునరాలోచించుకోవాలి. ఒకసారి పెద్ద మానవత్వంతో మనసుతో మరి ప్రధానమైనటువంటి కేంద్ర న్యాయశాఖ కూడా ఒకసారి దీనిపై దృష్టి సారించాలని కోరుతూ, మరి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చొరవ తీసుకోవాలి. వర్గీకరణ అనేటటువంటి అంశం ఈరోజు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటటువంటి ఒకసారి ఆలోచించవలసిందిగా కోరడమైనది. మరి ఈరోజు ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర భారతదేశపరంగా మేము భారత్ బంద్ ప్రకటిస్తున్నాం. మరి ఈ భారత్ బంద్కు సంపూర్ణంగా ఎస్సీ ఉపకులాలు కూడా అన్ని కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుతాం. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయాల్సి వచ్చింది? వర్గీకరణ అనేటటువంటి కాలం చెల్లిన సిద్ధాంతమని పివి రావు గారు చెప్పడం జరిగినది, కోర్టులో కొట్టివేయడం జరిగినది. అలాంటి ఇష్యూలు ఈరోజు ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది? కాబట్టి ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు కేంద్ర న్యాయస్థానం తీర్పును రిజర్వేషన్ బ్యాక్ టు పెవిలియన్ అని ఒకసారి చెప్తున్నాం. ఒకసారి ఆలోచించాలి, కేంద్ర ప్రభుత్వం ఎందుకు విడదీయాలా, విడదీయడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేటటువంటి తెలుసుకోవాల్సిందిగా కోరడమైనది. We want justice! We want justice! We want justice! మాల ఐక్యత! మాల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై భీమ్! మాల ఐక్యత! మాల ఐక్యత! జై భీమ్!
సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నరేంద్ర మోదీ కనుసన్నల్లో జరుగుతున్నది. ఇది ప్రత్యక్షంగా ఇచ్చినది కాదు. నరేంద్ర మోదీ బీజేపీ కుట్ర ఏం జరుగుతుందో బీజేపీ నరేంద్ర మోదీ కనుసన్నల్లో జరుగుతుంది. ఇది తప్పక విరమించుకోవాలి. విరమించలేని పక్షంలో దేశవ్యాప్తంగా మరొకసారి ఉద్యమం ఢిల్లీలో లాగా మళ్ళీ ఉద్యమం మొదలు పెడతామని చెప్పేసి మాల మహానాడు తరఫున రాయలసీమ అధ్యక్షుడు కొండమద్ది డిమాండ్ చేస్తున్నారు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.